పుణ్యమూర్తుల దివ్యగాథ నుండి ఈరోజు ఆరో రోజు కూడా సృష్టి రహస్యాన్ని గురించి విందాం. ఈ భూమి యందు భగవంతుడు లోక కళ్యాణం కోసం ఎన్నో అవతారాలు ఎత్తాడు. అయితే ఈ భూమిలోనే ఇక్కడే అవతారాలు ఎత్తడానికి కారణం ఏమిటంటే, ఇది ఈ గాలిలో, ఈ భారతదేశంలోని గాలిలో సత్యం ఉంది, ధూళి యందు కరుణ ఉంది, గంగాజలమందు పవిత్రత ఉంది. ప్రతి భారతీయుని హృదయ నందు ఆధ్యాత్మిక చింతన నిండి ఉంది. అందుచేత అంటే భగవతత్వం ఉట్టిపడుతుంది అనమాట భారతీయుని ప్రతి హృదయంలో. అయితే మనకు ఒక సందేహం రావచ్చు, మరి ఎడారి మతాల వాళ్ళ హృదయంలో కర్కశత్వం ఉంది కదా, అది ఎలా వచ్చింది అని. అంటే వాళ్ళు ఆ మతాలు తీసుకున్న తర్వాత దాన్ని అనుసరించిన తరువాత వాళ్ళకి ఆ కర్కశత్వం వచ్చింది. అంతకుముందు ఆ కర్కశత్వం లేదు. భారతీయుడిగా, నిజమైన భారతీయుడిగా ఉన్నప్పుడు ఆ కర్కశత్వం లేదు వాళ్ళలో. ఆ తర్వాత వచ్చిందనమాట. భగవంతుడు మాయ ఎలా అయితే సృష్టించాడో అలాగే ఆ మతాలు కర్కశత్వాన్ని సృజించినాయి అనమాట. అంటే వాళ్ళలో ఉన్న మానవత్వాన్ని దాటుకుని వెళ్ళి ఆ కర్కశత్వం వాళ్ళలో నడియాడుతుంది అనమాట వాళ్ళ మనసులో. అది అలా కాబట్టి భారతీయులు, సగటు భారతీయుడు ప్రతివాడు కూడా ఆధ్యాత్మిక చింతనతోనే ఉంటాడు. ఇట్టి పవిత్రమైన దివ్యమైన ఈ భూమి ప్రపంచంలో ఎక్కడ లేదు. ఎందుకంటే మనకన్నా మిగతా దేశాలు ఆర్థికంగా పురోగమించవచ్చు. వాళ్ళ దేశం వాళ్ళకి కర్ర ఉన్నవాడిదే గొర్రె, వాళ్ళ సిద్ధాంతం అది. అంటే బలం గలవాడిదే రాజ్యం. ఎలాంటి బలం? భౌతిక బలం కలవాడిదే రాజ్యం అని వాళ్ళ ఉద్దేశం. మనకి అదే కాదు. మనకి మన పెద్దలు ఏమందించారంటే మన త్యాగే నైకే అమృతత్వం మనసు. త్యాగము, జ్ఞానము, వైరాగ్యము, ఈ మూడు భారతీయతకు మూల సూత్రాలు అన్నమాట. ఈ మూడింటి ద్వారానే భారతీయతలో ఆధ్యాత్మికత ఇమిడి ఉంది. కాబట్టి ఇక్కడ ప్రతి హృదయం కూడా భగవతత్వంతో అలరారుతూ ఉంటుంది. ఇట్టి పవిత్రమైన దివ్యభూమి అందుకనే ఎక్కడా ప్రపంచంలో లేదని చెప్పాడు. భారతదేశాన్ని ఇంకా పుణ్యభూమి అని, కర్మభూమి, త్యాగభూమి, యోగభూమి అని కూడా అంటారు. ఈ దేశంలో ఎందరో అవతారమూర్తులు, మహర్షులు, యోగులు జనించారు. మహర్షుల కథలు చదువుకున్నాం మనం. అలాగే యోగులు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరినీ మనకి ఆంధ్రలోని యోగులని ఒక పుస్తకం కూడా వచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యోగులందరినీ గురించి, వాళ్ళ జీవితాల గురించి రాశారు అందులో. అలాగా యావత్ భారతదేశంలోనూ బోల్డు మంది ఋషులు ఉన్నారు, యోగులు ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ జన్మించి సృష్టి నిర్మాణాన్ని గురించి తెలుసుకోవటానికి చాలా సంవత్సరాలు తపస్సు చేశారు.
మన సంస్కృతి కేవలం మన భారతదేశానికి పరిమితం అవ్వలేదు, యావత్ ప్రపంచానికి ఆదర్శవంతమైనది. ఎందుకని అంటే ఆత్మవత్ సర్వభూతాని కదా మనం చెప్పుకునేది. కేవలం మనుషులలోనే కాదు భగవంతుడు అన్నది, మొత్తం ఈ విశ్వమంతా కూడా. అందుకనే సమస్త లోకాన్ సుఖినో భవంతు అని ప్రశాంతి నిలయం వాళ్ళు పాడుతూ ఉంటారు. అంటే సమస్త లోకాల్లో కూడా ఎప్పుడు శాంతి ఉద్భవించాలి. శాంతి, సమస్త లోకాన్ సుఖినో భవంతు, సుఖంగా ఉండాలి అని. అలా కోరేది ఎవరు? ఒక భారతీయులే. అందుకనే ఇది ప్రపంచమంతా కూడా, ప్రపంచానికంతా కూడా ఆదర్శమైందన్నమాట ఈ భారతీయ తత్వం. సత్యవంద ధర్మంచర మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్యదేవోభవ అనే సూత్రాలు భారతీయ సంస్కృతికి మూలాధారాలు అన్నమాట. సత్యం వద అంటే సత్యాన్ని పలకండి. సత్యం వద దాకి ఒత్తు చేర్చామంటే అర్థం మారిపోతుంది. సత్యాన్ని చంపేయండి అని వధ అంటే. సత్యం వధ అంటే సత్యాన్ని వధ పలకండి అని. అలాగే ధర్మం చర, ధర్మం చర అంటే ఆచరించండి. చరించడం కాదు, చరచర వెళ్ళిపోవటం కాదు, ధర్మాన్ని ఆచరించండి అని. మాతృదేవో భవ అందుకనే మొట్టమొదటి దైవం ఎవరంటే మాతృమూర్తి. మాతృమూర్తి వల్లనే మనం అన్నీ తెలుసుకుంటాం. చిన్నపిల్లడు ఆ మాతృమూర్తి వెంటనే అన్ని చోట్లకి వెళుతుంటాడు, వంటింట్లోకి వెళ్తాడు, పడగదిలోకి వెళ్తాడు, ఆమె ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్తాడు, ఆమె ఏ పని చేస్తుంటే ఆ పని అంతా చూస్తూ ఉంటాడు. ఈమె ఈ పిల్లడి బాగోగులు, ఈ శిశువు బాగోగులు అన్నీ ఆమె చూస్తూ ఉంటుంది. అందుకని మాతృరూపంలో భగవంతుడే వచ్చి ఆ పిల్లల్ని సాకుతాడు అనమాట, ఆ శిశువుని. కాబట్టి మాతృదేవో భవ. ఇక పితృదేవో భవ. తండ్రి ఏం చేస్తాడు? లోకంలో అవసరమైన చోట్లన్నీ తిరిగి కావలసిన సంభారాలు సమకూర్చుకోవడానికి కావలసిన శ్రమపడి సంపాదించడానికి ప్రయత్నిస్తాడు. అలా ఆ తర్వాత పితృదేవో భవ అన్నారు. ఇక ఆచార్య దేవో భవ అంటే ఆచార్యులు అంటే గురువులు, అంటే అటు లౌకిక గురువులు, ఇటు ఆధ్యాత్మిక గురువులు, ఇద్దరు కూడా మనిషి ఒక సాఫీ జీవనం సాగించడానికి ఇద్దరి మార్గదర్శనము అవసరమే. కాబట్టి ఆచార్య దేవో భవ అన్నారు. అతిథి దేవో భవ అంటే తిథి వార నక్షత్రాలు ఏమీ చూడకుండా మన ఇంటికి వచ్చి ఏదైనా అడిగాడు అంటే, వచ్చాడంటే మనిషి, ఆ మనిషి సాక్షాత్తు భగవత్ స్వరూపుడుగా భావించడమే. అప్పుడు ఆ భగవంతుడిగా భావించగలిగితే ఏం చేస్తాం? అతను ఏ కోరికతో వచ్చాడో చూసి ఆ కోరికను తీరుస్తాం. అది.
అందుకనే ఇలాంటి ఈ సత్యం వద, ధర్మంచర, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, అభ్యాగత కూడా దేవో భవ అని. అంటే అభ్యాగతుడు అంటే నాకు ఇది కావాలి అని వచ్చి అడిగినాడు, అభ్యాగతుడు అంటారు. అంటే నాకు ఒక చీర దానం చేయండి, లేకపోతే ఒక వస్త్రం దానం చేయండి, లేకపోతే ఒక సన్నం దానం చేయండి అన్నాడు అనుకుని పెట్టండి నేను, ఆయన కూడా దేవుడే. అందుకని అక్కడ ఎవరున్నారో ఈ మనిషిలో ఆత్మ చైతన్యం ఉండబట్టేగా అతను నడవగలిగాడు, వచ్చాడు, మన ఇంటికి అడగగలిగాడు. కాబట్టి ఇది భారతీయ సంస్కృతికి మూలాధారం అన్నమాట. జంతువునాం నరజన్మ దుర్లభం అంటే జీవరాశులు 84 లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పుకున్నాం విశ్వంలో. ఈ 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మే అన్నిటికన్నా ఉత్తమమైనది అన్న చెప్పుకున్నాం. మానవ జన్మ ఒకసారి వచ్చిందంటే ఈ 84 లక్షల జన్మలలో పరిణామం చెందుతూ పరిణతి చెందుతూ పరిణతి చెందుతూ మానవుడిగా పుడతాడు. ఈ మానవుడిగా పుట్టిన తర్వాత రాక్షసుడిగా ప్రవర్తిస్తే మళ్ళీ ఈ 84 లక్షల జీవరాశుల్లో ఎన్ని జీవరాశులు జన్మలు ఎత్తాలో మరి. కాబట్టి ఒక్కసారి మానవ జన్మ మనకు వచ్చింది అంటే దాన్ని సద్వినియోగం చేసుకుని మళ్ళీ భగవంతుడి దగ్గరికి చేరటానికి ప్రయత్నించాలి. మరి భగవంతుడి దగ్గరికి ఎందుకు చేరాలి అంటే మన ఇంట్లో మన యజమాని, ఇంటి యజమాని పొద్దున్నే ఇంటి నుంచి బయటికి వెళ్తాడు డ్యూటీ చేయటానికి. ఆఫీసులో అయితే ఆఫీసులో, లేక కార్మికుడైతే ఒక ఫ్యాక్టరీలోనో, అలాగే ఏ ఏ వృత్తుల్లో ఉన్నారో ఆయా వృత్తుల పనులు ఎక్కడెక్కడ చేయాలో అక్కడికి వెళ్ళిపోతారు పొద్దున్నే. వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తారు. అట్లాగే అంటే తన స్వగృహానికి చేరుతాడు. అలాగే మనం అందరం దైవాంశ సంభూతులం, అంశ సంభూతులం కాబట్టి మనందరికీ అసలు గృహం ఏదంటే దైవమే మన గృహం. ఆ దేవుళ్ళో చేర్చడం, లయమవటమే మనం లక్ష్యం. అందుకనే మానవుడి యొక్క లక్ష్యం ఏంటంటే, రోజు యజమాని యొక్క లక్ష్యం ఏంటంటే ఇంట్లో నుంచి బయలుదేరి వృత్తి పనులు చేసుకోవటానికి బయటకు వెళ్ళిన యజమాని ఇంటికి వచ్చేసి తిరిగి రాత్రి హాయిగా ఎలా విశ్రాంతి తీసుకుంటాడో, అలాగే ఈ జీవి కూడా తాను భగవంతుని అంశగా దిగి వచ్చాడు కాబట్టి మళ్ళీ భగవంతునిలో లీలవటానికి ఆయన కావలసిన ఈ భారతీయ సంస్కృతికి మూలమైనటువంటి సత్యవద, ధర్మచరమ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిదేవో అభ్యాగత దేవో భవ, అంత సర్వం కల్విదం బ్రహ్మ, అంతా ఈ అంతా బ్రహ్మే. ఆ బ్రహ్మమయంగా చూడగలిగినప్పుడు మనం మళ్ళీ జన్మ అంటూ ఉండదు. ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడతాం. అంటే మన స్వగృహానికి మనం చేరినట్టు అనమాట. అదే ప్రతి వ్యక్తి యొక్క లక్ష్యం అయ్యోవాలి, మానవుని యొక్క లక్ష్యం. మానవుడు మాధవుడు అవ్వాలి. మానవుడు మాధవుడు అవ్వాలంటే మానవత్వాన్ని ప్రదర్శించాలి.
కాబట్టి ఈ భారతీయ సంస్కృతి ఇవి మూలాధారాలు కాబట్టి వీటన్నిటినీ మనం ఆచరిస్తే మనం తప్పకుండా మళ్ళీ మనకి జన్మంటూ లేకుండా చేసుకుని మనం గమ్యస్థానం ఏదైతే మోక్షమే పరమ లక్ష్యం ప్రతి మనిషికి. ఆ మోక్షం ఎప్పుడైతే పొందామో అంటే బంధం విడుదల అయిపోతుంది. బంధం విడుదల అంటే మనం చేసుకున్న పాప పుణ్యాల యొక్క ఫలితాలను అనుభవించడమే బంధం. మళ్ళీ అవి అనుభవిస్తూ మళ్ళీ ఇప్పుడు చేస్తూ ఉంటాం పాప పుణ్యాలు. అవి కూడా మళ్ళీ అనుభవించలేదు, మళ్ళీ జన్మెత్తుతాం. ఈ జన్మ చాలదు అంటే. మరి ఈ జన్మ ఎందుకు చాలదు అంటే ఏదైనా ఒక గాయం తగిలింది అనుకోండి, తగలటం ఎంతసేపు పడుతుంది? క్షణంలో గాయం అవుతుంది. అది మానటానికి ఎన్ని క్షణాలు పడుతుంది? లక్షల క్షణాలు పడుతుంది. అంటే కొన్ని రోజులు పడుతుంది కదా. కొన్ని రోజుల్లో ఎన్ని క్షణాలు ఉంటాయి? లక్షల క్షణాలు ఉంటాయి, లేకపోతే కోట్ల క్షణాలు కూడా ఉంటాయి. అలాగే మనం చేసుకున్నటువంటి ఈ జన్మలో చేసుకున్నటువంటి పాపపుణ్యాలు, అలాగే అవి ఆగామి అంటాం, రాబోయే తర్వాత అనుభవిస్తాం. అలాగే ఇప్పటికే నిలవ ఉన్నటువంటిది సంచితం అంటాం. అలాగే ప్రారంధం అంటే కొంత తీసుకొచ్చి అనుభవిస్తున్నా, అందుకనే కష్ట సుఖాలు రెండు అనుభవిస్తున్నాం. కాబట్టి ఆగామి సంచిత ప్రారబ్ధాలు మూడు లయమైపోవాలి అంటే ప్రారబ్ధం ఎలాగూ లయమైపోతుంది, అనుభవిస్తున్నాం కాబట్టి. ఆగామి సంచితాలు పోవాలంటే భగవదర్పణ బుద్ధితో మనం అన్నీ చెయ్యాలన్నమాట. అదే త్యాగము అవుతుంది, అదే నిష్కామ కర్మ అంటుంది దాన్ని. ఇలా జంతువునాం నరజన్మ దుర్లభం అందుకనే అన్నారు. కాబట్టి 84 లక్షల జీవరాశుల్లో నరజన్మే అన్నిటికన్నా దుర్లభమైంది, ఇది పరమ ఉత్తమమైంది అనమాట. ఈ పరమోత్తమమైన మానవ జన్మ వచ్చిన తర్వాత దాన్ని కనుక సద్వినియోగం చేసుకోకపోతే మళ్ళీ 84 లక్షల జీవరాశుల్లో ఎన్ని జన్మలు ఎత్తాలో మనకి తెలియదు. కాబట్టి వేదాలు పురాణాలు ఏం చెప్పినాయంటే మనిషిలోని దివ్యత్వాన్ని తెలుపుతూ బోధించినవి అనమాట. ఏమని? సత్యం, అహింస, శాంతి, ప్రేమ, ధర్మం మానవత్వానికి ఇవి దివ్య దీపికలు. కాబట్టి ఈ సత్యం, అహింస, శాంతి, ప్రేమ, ధర్మం ఇవి మనం ఆచరించాలి. కానీ వాటిని విస్మరించి దేనికి లోనవుతున్నాం అంటే అరిషడ్ వర్గాలకు లోనవుతున్నాం. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనే అరిషడ్ వర్గాలకి లోనవుతున్నాం. వీటికి బానిసలం అయిపోతున్నాం. అంటే సామాన్య మానవుడు వీటికి బానిస అయిపోతున్నాడు. బానిస అయిపోయి మానవత్వాన్నే పోగొట్టుకుంటున్నాడు. అలాగే విషయ వాసనలకి లోనవుతున్నాడు. ఆ విషయ వాసనలకు తల వంచి దుఃఖాన్ని పొందుతున్నాడు అనమాట. విషయ వాసనల నుంచి ఎప్పుడు బయటపడ్డామో అప్పుడు దుఃఖాన్ని నుంచి కూడా బయటపడతాం. కాబట్టి ఈ దేహం మీద, ఈ సుఖాల మీద, ఈ కోరికల మీద మమకారాలు పెంచుకోకూడదు.
ఒకవేళ అలా మనం పెంచుకున్నాము అంటే మనం మళ్ళీ జన్మలెత్తాల్సిందే. మరి పెంచుకోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ఉదాహరణగా ఒక నటుడు ఒక పాత్రని నటించేటప్పుడు ఆ పాత్రని ఒక వెంకయ్యో రామయ్యో నటిస్తున్నాడు అనుకోండి, ఏదో ఒక బీదవాడి పాత్ర. కానీ వాస్తవంగా అతను మహానటుడు కాబట్టి అతను అప్పుడే ఎంతో సంపాదించేసి ఉంటాడు. బీదవాడిగా నటిస్తున్నాడు కానీ తనకు తెలుసు తాను ధనవంతుడని. అంటే పాత్రలో లీనమై నటిస్తున్నట్టు నటిస్తున్నాడు కానీ లీనమైనట్టు మనందరికీ అలా కనపడుతున్నాడు కానీ వాస్తవంగా తన మనసులో తాను ధనికుడని తెలుసు. అలా మనసులో నేను ఆత్మస్వరూపుడిని అనే భావం ఎప్పుడూ ఉంచుకోవాలన్నమాట. నటుడు ఎలా తన నిజ రూపాన్ని ఎలా గుర్తుంచుకుంటూ నటిస్తాడో అలాగే మనం ఈ జీవితంలో కూడా నటించాలి. అంటే అందరితోనూ మాట్లాడతాం, అన్నీ చేస్తుంటాం. చివరికి ఇదంతా కూడా నటన అనే భావం మన మనసులో దృఢపడాలి. అది అవతల వాడికి కనపడకూడదు, అవతల వాడికి తెలియకూడదు. అక్కడ మామూలుగానే ప్రవర్తించాలి. అది మన మనసులో రావాలి ఆ నటన అనే భావన. అప్పుడు మనం ఈ జన్మ పరంపర నుంచి, అంటే ఈ సృష్టి పరంపర నుంచి బయటపడతామన్నమాట. అది. ఆ తర్వాత మిగతా విషయాలు రేపు తెలుసుకుందాం. స్వస్తి.